Welcome back to our channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చినాడు మా ఆయన. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకుందామండి ఒక 3 టైమ్స్. చికెన్ చేద్దాం ఫస్ట్, చికెన్ పెడతాం కడాయి. ఇక్కడైతే అండి చికెన్కి కడాయి అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఇక్కడ అన్నం కూడా పెట్టేసుకున్నాను ఇంకొక పొయ్యి మీద అయితే. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా పోపు దినుసులు, అందులోకి ఒక చిన్నది బిర్యానీ ఆకు, అలాగే ఒక 4 ఇలాచి బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే ఒక స్టార్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా కొద్దిగా, ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాము. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇది ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకున్నామండి. మనకు చికెన్లో వాటర్ ఎంత బయటకు వచ్చేస్తుంది మూత పెట్టడం వల్ల.
అల్లం పేస్ట్ అయితే దంచుకుంటున్నానండి చికెన్లోకి మసాలా. ఫస్ట్ ఇందులో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి పొట్టుతోనే. కొద్దిగా కచ్చపచ్చగా అయినాక ఇప్పుడు అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న కట్ చేసుకొని, ఎందుకంటే మిక్సీకి పట్టింది అయితే అయిపోయిందండి అల్లం పేస్టు. ఇంకా అవసరానికైతే ఇందులోనే దంచుతున్నా. ఇలా అంతా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ అయితే వేసుకుందామండి. ఇందులోకి 1 స్పూన్ అంతా ధనియా పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా, కొంచెం గరం మసాలా, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పౌడర్ వేసుకొని అంతా బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే కడుక్కొని వేసుకోవాలండి. ఇది కూడా దంచుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చికెన్ అయితే చూద్దాం. చూడు, చికెన్లో నుంచి వాటర్ అయితే బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు అయితే వేసుకుందాము. చికెన్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నా. అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి చికెను. ఉప్పు పసుపు అంతా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి చికెన్ను. ఇంకా ఇక్కడ రైస్ కూడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది మనకు. ఇక్కడ ఇప్పుడైతే మనం చికెన్కి సరిపడిన కారం అయితే వేసుకుందామండి. అందులోకి ఒకటి టమాటా కట్ చేసుకున్న ముక్కలు, ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసుకుందామండి. ముందుగా దంచి పెట్టుకున్న మసాలాని అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో కంటే దంచుకున్న మసాలానే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ కర్రీ. ఈ మసాలా అంతా బాగా చికెన్కి పట్టేట్లు బాగా కలిపి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకుందామండి. ఆ తర్వాత గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు మనం కుక్ చేసుకుంటే చికెన్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇక్కడైతే మజ్జిగ అయితే చేస్తున్నానండి. చేసుకుంటున్నాను. రండి ఫ్రెండ్స్ తిందాం. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తానండి.
చికెన్ కూడా బాగా ఉడికిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చిన్న రోల్లో దంచుకుని చేసుకున్నాం కదా మసాలాతో, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. Thanks for watching. Bye bye.